Doctor Gnanananda గారు గురువర్యులు, వైద్య నిపుణులు, మాత మా తల్లిదండ్రులు డాక్టర్ జ్ఞానానంద గురూజీ గారి వలన నేను ఈ స్థాయిలో ఉన్నాను. మీ అందరి సమక్షంలో యూట్యూబ్లో నాకు క్లాసులు చెప్పే అవకాశం ఇచ్చినందుకు డాక్టర్ జ్ఞానానంద గురువు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మీలో ఎవరైనా నాలా గొప్పగా తయారవ్వాలనుకుంటే నా నెంబర్ చివరిలో ఇస్తాను. వాట్సాప్ మాత్రమే చేయండి, నేనే తిరిగి మీకు కాల్ చేస్తాను. మా డాక్టర్ జ్ఞానానంద గురువు గారు నన్ను ఇంతలా ప్రోత్సహిస్తున్నందుకు మీ అందరి సమక్షంలో నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మీకు ఒక చిన్న మనవి, ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటూ లైక్ చేయండి, అలాగే గంట సింబల్ పై ట్యాప్ చేయండి. Today I'm going to teach you some exercises about facial paralysis, also called Bell's palsy. There are member of exercises, but I'm explaining some exercises. Remaining exercises my physiotherapist will explain you in next videos. You can watch that. You can see the link in description. మీకు రైట్ సైడ్ facial paralysis వస్తే లెఫ్ట్ సైడ్ ఈ విధంగా మూతి వంకర పోతుంది. First exercise, raise your eyebrows. ఈ విధంగా 10 నుంచి 15 నిమిషాలు చేయండి. సెకండ్ ఎక్సర్సైజ్, స్పెల్ ఈ ఈ ఈ ఈ. ఈ విధంగా 10 to 15 times చేయండి. థర్డ్ ఎక్సర్సైజ్, స్పెల్ ఊ ఊ ఊ ఊ ఊ. ఈ విధంగా 10 to 15 times చేయండి. Fourth exercise, hold spoon in mouth and try to pull it. ఈ విధంగా పెదాలతో స్పూన్ను నొక్కి పట్టి బయటకి లాగడానికి ప్రయత్నించండి. మరొకసారి చేసి చూపిస్తాను చూడండి. Fifth exercise, rotate the tip of the tongue to the cheeks. ఈ విధంగా చేయండి. ఇక ఆరవ exercise, make a big ఆ సౌండ్. ఆ ఆ ఆ ఆ. ఇంతవరకు మీరు ఎక్సర్సైజెస్ నేర్చుకున్నారు. బెల్స్ పాల్సీకి ఎలక్ట్రోథెరపీ కూడా ఉంటుంది. అది కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి వెంటనే మెసేజ్ చేయండి. Okay, bye guys, thank you.